మంచి కార్యక్రమం. ఇవాళ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించటం కోసం పనిచేస్తున్నటువంటి ఏ సంస్థనైనా ముందుగా మనం అభినందించాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు వ్యవస్థ నిర్వీర్యమైనటువంటి తరుణంలో మన సంఘం తరపున మనం ఇక్కడ ఒక డెబ్భై కంపెనీలు పైన వస్తాయని చెప్తున్నారు. డెబ్బై నుంచి వంద కంపెనీలు అయ్యప్ప శర్మ గారు, అదేవిధంగా రవి గారు, మా సతీష్ గారు, ప్రసాద్ గారు, వీళ్ళందరూ కృషి చేసి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయటం, ఇవాళ పోస్టర్ లాంచ్ చేయటం నాకెంతో ఆనందదాయకంగా ఉంది. దానికి ముఖ్య అతిథిగా నన్ను పిలవటం నాకెంతో ఆనందదాయకంగా ఉంది. రెండోది, దీనిలో అన్ని రకాల వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి. ఎందుకంటే దీంట్లో బ్యాంకింగ్ వాళ్ళ ఉద్యోగాలు ఉన్నాయి, IT ఉద్యోగాలు ఉన్నాయి, హౌస్ కీపింగ్, ఏం చదువుకోకపోయినా హౌస్ కీపింగ్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత బీపీఓ, ఐపీఓల ఉద్యోగాల అవకాశం ఉంది. తర్వాత నీకు మెయింటెనెన్స్ ఉన్నాయి, అసెంబ్లింగ్ ఉంది. అదేవిధంగా manufacturing, sales, hospital, hotel services, security guard, pharmaceutical. ఇది ఫా ఫార్మా కాలేజీ కాబట్టి ఫార్మాసిటికల్కి సంబంధించిన కంపెనీలు కూడా వస్తున్నాయి. అంటే దాదాపు దీంట్లో అన్ని రకాల సెక్టర్స్ కవర్ అవుతున్నాయి. ముందుగా నేను వాళ్ళని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమంలో అన్ని సెక్టార్స్ని కవర్ చేస్తూ తీసుకురావడం అనేది చాలా కష్టమైన పని. అయ్యప్ప గారికి, అదేవిధంగా మన రవి గారికి నేను ముందుగా కూడా కృతజ్ఞతలు తెలియజేసిన. సీతారమేష్ గారు నాకు ఎప్పుడో పాత మిత్రులు, వీళ్ళందరూ చేసే కార్యక్రమాన్ని నేను అభినందిస్తున్నా. దానితోడు ఒకే ఒక విషయం నేను చెప్పి క్లోజ్ చేస్తా. ఇది ఇవాళ నుంచి నవంబర్ ఇరవై రెండో తారీఖు దాకా ఈ క్యూఆర్ కోడ్లో కనుక పెట్టుకుంటే బ్రాహ్మణులు ఎవరైనా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇవాళ నుంచి నవంబర్ ఇరవై రెండో తారీఖు దాకా. ఆ తర్వాత నవంబర్ ఇరవై రెండు నుంచి డిసెంబర్ పదకొండో తారీఖు దాకా బ్రాహ్మణేతరులు కూడా చేసుకోవచ్చు. డిసెంబర్ పదమూడో తారీఖు ఇక్కడ మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది మూడు వేల ఐదు వందలు నాలుగు వేల మంది వస్తారని. వస్తే వాళ్ళల్లో దగ్గర దగ్గర ఒక ఎక్కడ జరిగిన థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి వెయ్యి నుంచి పన్నెండు వందల పైన ఉద్యోగాలు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకుని యువత వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ లెక్కలో మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మరొకసారి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.